Audio Jungle. Audio Jungle.
BR9 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి జంక్షన్ వద్ద విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఒక షాప్ దగ్ధం. సుమారు 3 లక్షల వరకు ఆస్తి నష్టం. ఎలక్ట్రికల్ లైన్మెన్ కి మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదు. కట్టుబట్టలతో బయటపడిన బాధితులు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
తప్పుతాను ఆలకించలేదు. ఆ అబ్బాయితో ఎందుకు చెప్పానమ్మా, అగ్గి గడిపోతుందమ్మా, కొంచెం నరికిచ్చమ్మా, ఈతో కూడా చెప్పారు, మా సంబంధం లేదని చెప్పుకొచ్చారు.
33 KV మాది సబ్ స్టేషన్కి వెళ్ళి పెద్ద లైన్ అది. అది కొమ్మ తగిలిన ట్రిప్ అయిపోద్ది అది.
ఏ ఊళ్ళో చివరిన ఒకసారి ప్రమాదం జరిగింది కూడా, కుర్రోడు కరెంట్ షాక్ కూడా చచ్చిపోయాడు.
వాడు
ఏడు మనోళ్ళ కుర్రోడు ఆడు సాల్మన్ రావు గారు మేడ మీద కుర్రోడు ఈ తీగల షాక్ కొట్టి ప్రమాదం జరిగి మొత్తం హాస్పిటల్ జరిగింది. కరెంట్ గాని చెట్టు తీసి కొడుతుంటది.
ఆ అబ్బాయిని బతిమాలి వచ్చి కూడా అలా కొంచెం కొట్టించమ్మా, కొంచెం కొట్టించమ్మా, అగ్గి వచ్చేస్తుంది, అగ్గి పడిపోతుంది, అగ్గి పడిపోతుంది.
అలా అలా ఆ పెద్ద లైన్కి.
ఆగది.
ఏంటది జెట్ స్పీడ్ లాగా గడిపోయింది వచ్చి. ఆగా నల్ల లైన్ మీద ఫోన్ చేయమని.
అదండి మా తిరుమల రోడ్డు అండి. 40 సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నామండి. ఇక్కడే వండుకుని తింటా ఏదో హోటల్ పెట్టుకుని బ్రతికి వాళ్ళం. అన్నీ కలిపి లక్షలు 2 లక్షల రూపాయలు సరుకు ఉంటుందండి. అంతగా డబ్బులు కూడా బాగా కట్టుకున్నాను, చేసుకుని పెట్టుకున్నాం ఇక్కడ. మా బతుకుదేరు ఇదేనండి, మా బతుకుదేరు అంతా పోయిందండి ఇక్కడ. మేము ఎలా బ్రతకాలి ఇప్పుడు? అతను ఏమో తట్టుపడలేడు, ఏం చేయాలో అర్థమవుతుంది. ఏం చేస్తారో చెయ్యండి మరి. మాకు బతుకుదేరు లేదు, అతను ఏం కష్టపడలేడు మరి. అప్పుడే 3 చుట్లు పెట్టి చెప్పేవండి, ఆ వైరు కొంత పేలుతుంది, కొంత లైన్ మ్యాన్ గారితో చెప్తే అది మాకు సంబంధం లేదమ్మా అన్నారు.
ఏం జరిగింది?
ఏమండి వైర్లు పడి టప్ టప్ అంటున్నాయి. అయితే లైన్ మ్యాన్ గారు వస్తే 2 సార్లు చెప్పాను, లైన్ మ్యాన్ గారితో 2 సీట్లు చెప్పాను, మాకు సంబంధం లేదని చెప్పారండి. మరి ఇక్కడ ఎక్కలేక కొట్టలేదండి. మరి ఏమైంది ఏంటో మాకు తెలియదు.
అది 33 KB.